గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to Mayuri Home. అందరూ నన్ను క్షమించండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేయలేకపోయాను కదా. వాయిస్ ఓవర్ అనేది నిన్న రాలేదనమాట, అందుకోసం నేను వీడియో అప్లోడ్ చేయలేకపోయానని చెప్పాను కదా. ఇప్పుడు చేయించారనమాట, ఇప్పుడు వాయిస్ అనేది వస్తుంది. ఇప్పుడు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. నాకు ఇంట్లో ప్రతి డే ఇల్లు నీట్గా ఉంటేనే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. నేను రెడీ అవ్వడమే కాదు, నాతో పాటు నా ఇంటిని నీట్గా ఉంచుకోవడం కూడా నాకు చాలా చాలా ఇష్టం. అందుకే ప్రతి ఒక్క బిట్టు మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇలా షేర్ చేస్తే ఏంటి అంటే కొంతమంది అయినా నా వీడియోస్ ద్వారా నేర్చుకుంటారు అనేది నా ఉద్దేశం అన్నమాట. ఎదుటి మనిషిని మనం ఏదైనా మాట అనే ముందు ఆలోచించి అనడం కూడా నేర్చుకుంటారు అని చెప్పేసి నేను డైలీ లైఫ్ స్టైల్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియోస్ లాస్ట్ వరకు చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం. ఇక్కడ అరటి చెట్లు అయితే మొత్తం తీసేసాను అనమాట. ఎందుకు తీసేసాను అంటే ఈ అరటి చెట్లు అనేటివి కుళ్ళిపోయి అన్నీ కింద పడిపోతున్నాయి, ఇల్లంతా గందరగోళంగా అయ్యిందని నేను ఊరికి వెళ్ళే ముందు చెప్పాను కదా. చెప్పడమే కాదు, చేయడమే నా పని ఉంటుందన్నమాట. అరటిగెల అయితే నేను చూడనే లేదు, పండిపోయిందనమాట. ఇంతకుముందు వచ్చిన అరటిగెల కన్నా ఇది కొంచెం సైజు చిన్నగా ఉన్నాయి, కాకపోతే చాలా బాగా పండాయి. మేము అసలు చూడనే లేదు ఇంత బాగా పండాయి అని నాకే ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. ఇంకొక గొల్లు ఉంది ఫ్రెండ్స్, అది ఇంకా పండలేదు. అది పండిన తర్వాత కూడా మీ అందరితో నేను షేర్ చేస్తాను. మన ఇంట్లో ఏది వచ్చినా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంతా పనంతా కంప్లీట్ చేసేసి నేను తీసుకొచ్చిన చామంతి పూలతో ఇలా అమ్మవారికి అయితే పూజ అయితే చేసేసాను. నాకు ఇంట్లో ఎప్పుడూ నీట్గా ఉండి ఇలా ప్రశాంతంగా పూజ చేసుకొని ఉంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే నేను పూజ చేసే ముందు ఇలా రెడీ అయ్యాను అనమాట. ఈరోజు బయటకు వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను అనేది నేను ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేయను. ఈ వీడియో చూసిన ఎవరైనా గెస్ చేయగలిగితే కింద కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్ళాను, ఎందుకు వెళ్ళాను అనే విషయం మీ అందరితో నేను షేర్ చేస్తాను. నేనైతే ఇలా రెడీ అయ్యి కూర్చున్నాను అనమాట. మా హస్బెండ్ కూడా రెడీ అయిన తర్వాత ఇద్దరం కలిసి ఇలా బయలుదేరి వెళ్ళిపోతున్నాం. ఎక్కడికి వెళ్ళాము అనేది మీరు గుర్తుపడితే ఖచ్చితంగా కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలా మేము వచ్చేసామన్నమాట. కొన్ని మన జీవితంలో కొన్ని ఖచ్చితంగా అనుభవించి తీరాలి. అలాగే మేము చిన్నప్పటి నుంచి ఉన్న కొన్ని మెమొరీస్ని కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో మీ అందరితో షేర్ చేస్తాను. ఎక్కడికి వచ్చాను ఏంటి అనేది మీ అందరికీ అర్థమవుతుందన్నమాట. ఇక్కడ చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది కదా, టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇది ఏ టెంపుల్ అని మీరు గుర్తుపడితే కింద కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళకు నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను. అప్పటి వరకు మీరు వెయిట్ చేయవలసిందే. ఎందుకు అక్క సస్పెన్స్లో పెడుతుందని అనుకోవద్దు. ఇలా మీ అందరికీ నేను చూయించి మీరు గెస్ చేయగలిగితే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. అక్క వీడియోస్ ఎంతమంది ఫాలో అవుతున్నారు అనేది కూడా నాకు అర్థమవుతుంది. ఇలా మేమైతే వచ్చేసాం. వచ్చిన తర్వాత ఇలా గుండం దగ్గరికి వెళ్ళి మొహం అది కడుక్కొని వచ్చి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇది ఏ టెంపుల్ అనేది మాత్రం చెప్పను ఫ్రెండ్స్, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాము అనేది కూడా చెప్పను. నెక్స్ట్ వీడియోస్లో ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేస్తానని చెప్పాను కదా, మీరు అందరూ గుర్తుపట్టండి. అందుకోసమే టెంపుల్ అనేది కూడా క్లియర్గా చూపించాను. దాంతోపాటు ఈ గుండం ఇదంతా మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇక్కడికి ఎవరెవరు వచ్చాము, ఎందుకు వచ్చాము, అసలు ఇప్పుడు రావాల్సిన పని ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను అనమాట. ఇలా గుండం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ చాలా మెమొరీస్ కూడా ఉన్నాయన్నమాట. కొన్ని సంవత్సరాల తర్వాత నేను ఇక్కడికి రావడం అయితే జరిగింది. చాలా చాలా హ్యాపీగా ఇలా గుండంలోకి వెళ్ళి మొహం కాలు చేతులు కడుక్కొని అయితే వచ్చేసాను అనమాట. నా వీడియోస్ ఫాలో అవుతూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఇలా నేనైతే మొహం కాలు చేతులు కడుక్కొని అయితే పైకి అయితే వచ్చేసాను. వీడియో ఇప్పటి వరకు ఓపికగా చూసినందుకు thank you very much. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి.